మోనిక, వాళ్ళు ఎప్పుడు తిన్నారో ఏమో, పోయి వంట అయిపో. తిన్నాక మా సప్న రాఖీ కడుతుంది. రాఖీ కట్టినాక మనం మీ చిన్నమ్మోళ్ళ ఇంటికి పోదాం.
అన్నా, తిన్నాక కాదు, ముందే రాఖీ కడతా, తర్వాతనే తిందాం.
సరేరా.
అల్లుడు, ఎవరామె నీకు రాఖీ కట్టడానికి? ఆ? ఆమె ఎందుకు రాఖీ కడుతుంది? మీరిద్దరు ఒక తల్లి కడుపులో పుట్టిర్రా, లేకపోతే ఒక రక్త సంబంధమా? ఏందో, లేకపోతే కట్నం పైసలకు ఆశపడి వచ్చిందా రాఖీ కట్టడానికి? లేకపోతే నీకోసం వచ్చిందా రాఖీ తొంపు పెట్టుకొని?
అత్తమ్మ, సప్న నాకు రాఖీ కట్టడానికి వచ్చింది. నన్ను కలవక చాలా ఏళ్ళు అవుతుంది. ఏదన్నా ఉంటే నువ్వు నన్ను అడుగు, నీకు తర్వాత చెప్తా.
ఏంది నువ్వు తర్వాత చెప్పేది, నిన్ను అడిగేది? అసలు మీ ఇద్దరి మధ్య సంబంధం ఏమున్నది? ఆమె ఏమైతుంది నీకు? మీ పెదబాబు బిడ్డనా, మీ చిన్నబాబు బిడ్డనా, లేకపోతే మీ పాలల్ల బిడ్డనా? ఎవరన్నా నీకు రాఖీ కడుతుంది? మన లగ్గమై గిన్నేళ్ళు అవుతుంది, ఏ ఒక్క రోజు కూడా వచ్చి ఆమె రాఖీ కట్టలే. గిప్పుడు వచ్చి రాఖీ కడతా అంటే ఏందన్నట్టది? ఆ ఏమో చెప్తాడు మాకు. మా ముందు ఓసారేమో సప్న అంటాండు, ఓసారేమో పేరు పెట్టి పిలుస్తాడు, ఓసారేమో షెల్లె అంటాండు. ఏంది ఇది? మీ మధ్య ఉన్న సంబంధం ఏంది? ఇక్కడ కనబడే సంబంధం ఏంటి? ఎందుకు దాస్తావు చెప్పు, అసలు అది ఎవరితో చెప్పు.
ఏయ్, నీకు అర్థమవుతుందా? అసలు ఏం మాట్లాడతావు, నీకు అర్థమవుతుందా?
ఎవరితో ముక్కు మొహం తెలవని దానికోసం నన్ను కొడతావా? దానికోసం నా మీద చేయి చేసుకుంటావా?
అల్లుడు, యువత ఇవాళ ఇంటికి వచ్చిందని నా బిడ్డ మీద చెయ్యేస్తావా? అసలు ఎవతది? దానికి నీకున్న సంబంధం ఏంది?
పిన్ని, మీరు అనవసరంగా నోరు జారకండి.
ఎవరు పిన్ని? పిన్ని ఎవరు నీకు? లేనిపోని వరుసలు కలుపుతాను ఇక్కడ వచ్చి. మర్యాదగా ఎట్లొచ్చిరో అట్లనే బయటికి పోరి.
వినబడతలేదానే? బయటికి రాడు.
పోవే, ఇంకా ఏ మొహం వేసుకొని చూస్తాను? నాకు నా మొహానికి లొల్లి పుట్టియడానికి వచ్చినవా నువ్వు?